ఈ చిన్నారి చేసిన పని చూస్తే శభాష్ అంటారు. మారిన కంప్యూటర్ కాలం ఎవరికి వారే యమునా తీరే అనేలా మనుషుల్ని మార్చేసింది. చేతిలో మొబైల్ ఉంటే చాలు పక్కింట్లోనే కాదు మన కళ్ళ ముందు ప్రమాదం జరిగినా పట్టించుకునే వారే లేరు. నేటి కాలంలో ఒకరిని నిందించాలంటే మాత్రం అందరూ ముందుంటారు, కానీ ఒక మంచి పని చేయాలంటే మాత్రం ఎవరూ ముందుకు రారు. అది నేటి కంప్యూటర్ కాలం. వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ మల్లంపేటలోని నడి రోడ్డుపై ఉన్న మ్యాన్హోల్ ప్రమాదకర స్థితిలో ఉంది. దాని మూత ఏ క్షణంలోనైనా విరిగిపోయి లేదా జారిపోయి లోపలికి పడిపోవచ్చు. విచిత్రం ఏంటంటే అలాంటి స్థితిలో ఉన్న మ్యాన్హోల్ పై నుండే అన్ని వాహనాలు దూసుకెళ్తున్నాయి, కానీ అది ఉంటుందా ఊడి ప్రమాదం జరుగుతుందా అని ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. ఇంకా విచిత్రం ఏంటంటే అక్కడ బస్ స్టాప్లో నిల్చున్న జనాలు కూడా ఆ మాకెందుకులే అన్నట్టుగా చూస్తున్నారు తప్ప దానికి అడ్డుగా ఏదైనా పెట్టి జరగబోయే ప్రమాదాన్ని నివారిద్దామని ఏ ఒక్కరూ అనుకోవడం లేదు. కానీ అప్పుడే అది గమనించిన ఒక చిన్నారి ఏం చేశాడో ఈ వీడియోలో మీరే చూడండి. అన్నట్టు మల్లంపేట రోడ్డు బాగా అధ్వానంగా తయారైందని, ఇక్కడి రోడ్డు మ్యాన్హోల్స్ని పట్టించుకొని ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కొత్త గవర్నమెంట్ అయినా స్పందించి బాగు చేస్తే బాగుంటుందని అక్కడి స్థానికులు కోరుకుంటున్నారు.